Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం.
లేకపోతే ఏమీ లేక కూడా కనిపించకను పోవచ్చు. ఒకరికి కనిపించింది, ఒకరికి కనిపించలేదు అని మనము అనుకోకూడదు. ఒక్కోసారి చిన్న పిల్లల వాళ్ళకు కూడా బాబా కనిపిస్తారు. ఇక్కడ మన నుదుటిలో బాబా కనిపిస్తారు. నేను స్కూల్లో పిల్లల్ని కూర్చోబెడితే అడిగితే చెప్తుంది, వాళ్ళు ఇట్లా సైలెన్స్గా కూర్చొని పోతుంది. ఏం కనిపించిందంటే జ్యోతి కనిపించింది అంటుంది, ఒకరు బాబా కనిపించింది అని అంటుంది. వాళ్ళు ఎంత చిన్న పిల్లలు, వాళ్ళకి ఎటువంటి కల్మషం ఉండదు పాపం, వాళ్ళకి కనిపిస్తుంది. మనకు ప్రపంచమన్నీ వార్తలే మన మెదడులో ఉంటాయి కదా, మనకు కనిపిస్తుంది. కానీ అంత నిష్ఠతోటి కూర్చోవాలి. అంటే బాబా మీద పూర్తి నాకు బాబా నీ దర్శనం కావాలి అని కూర్చోవాలి అంతే. మనం ఏం కోరుకోవద్దు, నీ దర్శనం కావాలి అని కూర్చున్నాం అనుకో, ఆటోమేటిక్గా ఈ నవేంద్రియాలు ఏకమైపోతాయి, అస్సలు కదలనే కదలే. దర్శనం అంటే చాలు, మన శరీరం అంతా ఆనందంగా కంపించిపోతుంది. బాబా అంటే చాలు, ఒక్క నోటితోటి మనం అట్లా. మనకిప్పుడు బాబా లేరు ఇక్కడ అసలు అనిపిస్తుంది నాకు. బాబాను ఆకారంలో ఫోటోలో చూడకుండా మన హృదయంలో చూడమంటున్నాను. నీ మనసే మందిరము, మన మనసే మందిరం కావాలి. మన మనసు మందిరంలో బాబాను స్థాపించుకోవాలి. పీట వేసి, ఎటువంటి పీట? మంచి హృదయం తోటి, ప్రేమ అనే భక్తితోటి ఆ పీట వేసి, ఆ పీట మీద బాబాను కూర్చోబెట్టాలి. బాబా పాదాలకు గంధం పెడతారు. ఇప్పుడు ఎక్కడ పెడతావు గంధం? మన హృదయంలోనే ఆ గంధం. బాబా పాదాలకు గంధం పెట్టినట్టు, బాబాకు మాల వేసినట్టు, బాబాకు బొట్టు పెట్టినట్టు నువ్వు అన్నీ ఊహించుకొని రోజు పూజ చేయాలి. బాహ్య పూజ కాకుండా ఆ పూజనే మన అంతరంలో చేయాలి. ఒకటి బాబా చెప్పేది, ఏదైతే మనం చేస్తున్నామో, పువ్వు వేపిస్తున్నాం కదా, ఆ పువ్వు వేపిస్తున్నాము, దీపం ముట్టిస్తున్నాము, మొక్కాలి. అది పూజ, సంతోషం బాబాది. ఏ దేవుడికైనా పూజ చేయడం సంతోషం. కానీ నిజమైన పూజ మన కళ్ళు మూసుకొని కూర్చోవడం వాళ్ళకి కావాల్సింది. అప్పుడు మన లోపల ప్రార్థన వింటాడు, నిజంగా వింటాడు. నిజంగా వింటాడు, స్వప్నంలోకి వస్తాడు మనకు. బాబా నాకు ఇది లేదు, నాకు ఇట్లా ఉంది, నాకు కష్టం ఉంది, ఏదో ఉంటాయి మనకు మన జీవితంలో, దర్శనం కావాలని ఏదైనా ఉంటాయి కదా. అప్పుడు వింటాడు, స్వప్నంలోకి వస్తాడు. ఇట్లా భక్తులందరికీ ఇప్పుడు స్వప్నంలో వస్తేనే ఇంతమంది భక్తులు అవుతున్నారు బాబా గారికి. ఇవాళ లక్షలలో ఉన్నారు. నీ బాధలు నాతో చెప్పు, నేను భరిస్తా, నేను తీరుస్తా. ఇది స్వయంగా బాబానే చెప్తున్నారు. నేను తీరుస్తా, నన్ను స్మరించు, నన్ను పిలువు, నీ హృదయంతో నన్ను పిలుచుకో, నేనున్నా, నేను వస్తా, నీ బాధలు తీరుస్తా, నీ కష్టాలు తీరుస్తా, నీ సంకటాలు తీరుస్తా, నీకు దర్శనం ఇస్తా, నేను నీతోటే ఉన్నా, నీ వెన్నంటే ఉన్నా, నేను ఎక్కడికి పోలేదు. సాయిబాబా కానీ పూలాజీ బాబా కానీ మళ్ళీ నీతోటే ఉన్నా, నీ లోపలే ఉన్నా, నీ చేయి నేను విడువను. నీ చేయి నువ్వు మనం విడిచినా బాబా మన చేయి విడువరు, విడువరు. మనతోటే ఉన్నారు. మనం ఎటువైనా మన నీడలా ఉన్నాడు, మన ముందే ఉన్నాడు. మనకు కనిపించదు, మనకు మాత్రం కనిపించదు బాబా లేదు, బాబా ఉన్నారు. ఆవిడ వస్తుంది, రోజు వస్తుంది మహర్షి దర్శనానికి. రోజు అరుణాచలం తిరిగొచ్చేదాకా ఆమె అట్లనే కూర్చుంటది. ఆమెకు కళ్ళు కనబడేది, కళ్ళు కనబడకున్నా కట్టె పట్టుకొని రోజు వస్తుంది దర్శనానికి. రోజు చూస్తాడు మహర్షి. మహర్షి రోజు చూసి ఒక రోజు అంటాడు, ఓ అవ్వా, మీకు కళ్ళు కనబడే, నా కోసం కట్టె పట్టుకొని ఇంత కష్టపడి ఎందుకు వస్తున్నావు నువ్వు అని పాపం ఆయనకే బాధ కలుగుతుంది. ఏడు ఆమెను చూసి, ఇంత కష్టపడి ఇక్కడికి వస్తుంది, ఆమె కళ్ళు కూడా కనబడే అని అంటే ఏమంటారు తెలుసా ఆమె? నాకు కళ్ళు కనబడకపోవచ్చు మహర్షి, నేను నిన్ను చూడకపోవచ్చు, నాకు కళ్ళు లేవు, కానీ నువ్వు నన్ను చూస్తావు కదా, నేను చూడలేదు కానీ నువ్వైతే నన్ను చూస్తావా లేదా?
చూడు, ఇది ఎంత ఆమె ఎంత గ్రహించిందంటే, నువ్వు నన్ను చూస్తావు చాలు నాకు, నువ్వు నన్ను చూడు అంతే, అందుకోసమే నేను రోజు వస్తున్నా, నువ్వు నన్ను చూడాలనే వస్తున్నా నేను నీ దగ్గరికి అని అంటే అప్పుడు ఎంతో దీవిస్తాడు. అంటే మనం కూడా ఈ రెండు కళ్ళతోటి మనం భగవంతుణ్ణి బాబాను చూడలేము, కానీ బాబా మనల్ని చూస్తూ ఉంటాడు. ఇగో ఇక్కడ పైన ఉంటాడు, చూస్తూనే ఉంటాడు. ఈ జీవ వృక్షంపై శివపక్షి, జీవపక్షి. మన జీవుడు ఇక్కడ, శివుడు ఇక్కడ. ఈ జీవుడు ఎన్ని పనులు చేసినా, ప్రపంచంలో ఉన్నా, ఉద్యోగం చేసినా, సంసారంలో ఉన్నా, ఎన్ని బాధ్యతలు, కర్మలు, పనులు చేసినా ఈ జీవపక్షి ఇక్కడ ఉంటుంది. శివుడు చూస్తూనే ఉంటాడు. నువ్వేమన్నా చేయి, శివుడు ఏమన్నాడు, నువ్వేమన్నా పని చేయి, నేనేమన్నా. కానీ ఎప్పుడు ఆత్మ సాక్షాత్కారం పొందిన గురువు సద్గురువు కావాలి, అదే బాబా కావాలి. ఎప్పుడైతే మనం బాబా పాదదర్శనం తీసుకుంటామో, ఎప్పుడైతే బాబా ప్రవచనాలు వింటామో, ఎప్పుడైతే బాబా దృష్టి పడుతుందో మన మీద, ఎప్పుడైతే బాబా సంకల్పంతో ఇట్లా అభయహస్తంతో దీవిస్తాడో, అప్పుడు మనది ఈ జీవపక్షి ఇక్కడికి వచ్చి మనము ఆ దర్శనాల కింద ఏకదం రెండు మిలనైపోతాయి. జీవ శివాచి ఘాలుని ఘాటి పరమాత్మ పాహవై దృష్టి. అప్పుడు ఇక్కడ మిలనమే. అది శివరాత్రి, శివ పార్వతుల కళ్యాణం. పార్వతి ఇక్కడ, శివుడు ఇక్కడ. బయట విగ్రహాలు కాదు పెట్టినవి, ఇక్కడనే ఉన్నాడు. పార్వతి ఉంది, శివుడు కూడా ఇక్కడనే ఉన్నాడు. ఎక్కడికి పోలే, మన లోపలనే ఉన్నారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, లక్ష్మి, పార్వతి అన్నీ మన, కానీ మనం చూడడం లేదు. మన మనసులో ఏది అనుకున్నా బాబా తదాస్తు అంటాడు ఒకటి. కానీ మంచి అనుకోవాలి ఒకటి. నువ్వు చెడు అనుకుంటే అంతే ఉంటుంది, నువ్వు మంచి అనుకుంటే కూడా తదాస్తు ఉంటుంది. అవునా? మంచి సంకల్పాలు మనం అనుకోవాలి. ఒకటి చెప్తున్నా, దీంట్లో కూడా బాగున్నాయి. ఇప్పుడు లైట్ ఉంది, నువ్వు లైట్ కింద ఏ పని చేసినా లైట్ ఏమన్నది మనల్ని. మంచి చెయ్యు, నువ్వేదన్నా చెయ్యి, దానికి సంబంధం లేదు. ఈ ఆత్మ కూడా బాబాకి అది సంబంధం ఉండదు. నువ్వు మంచి చేస్తే నీకే పుణ్యం, చెడు చేస్తే నువ్వే కర్మ అనుభవిస్తావు. రెండు ఉన్నాయి. కాబట్టి మంచి మాటలు మాట్లాడాలి, మంచి దృశ్యాలు చూడాలి, మంచి మాటలు నీ చెవులకు చెప్పాలి, వినాలి అని. మంచి ఆహారం తిను, శుద్ధమైన ఆహారం. మన శరీరం మనది కాదు, మన ఆత్మ మనది కాదు. మన పిల్లలు కూడా ఆ భగవంతుని పిల్లలే, మన పిల్లలు కాదు.
భగవంతుని ప్రసాదాన్ని మనం ఎప్పుడైతే నమ్ముకొని చేస్తామో ప్రతి పని దేనికైనా మనకు అంటే ఏదైనా మార్గం మనకు ఏవైనా వస్తాయనుకో, అప్పుడు తెలియదు. అప్పుడు మనం ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ధ్యానంలో కూర్చోవాలి. నాకు రూట్ చూపించు బాబా, నాకు ఇది లేదు, ఏదైనా మనకు ఉంటుంది. కానీ అనుకోవడంలో తప్పు లేదు, అనుకోవాలి. రాత్రి మెసేజ్ ఒక 2-3 రోజులు మన మైండ్కి మెసేజ్ ఇచ్చుకుంటూనే పోవాలి. మనకి ఏదైతే లేదో, ఏది తక్కువ పడి ఉన్నామో, దేనికైతే లేదో దాన్ని మనం అనుకోవాలి. నేను చెప్తున్నా ఇప్పుడే, మనతోటే ఉన్నాడు, ఎక్కడో లేదు, ఉన్నాడు, మన చేతి పట్టుకునే ఉన్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు. కానీ మనము గ్రహించడం లేదు. అందుకని చెప్తున్నా, అంతర్యామి బాబా, అందరం మనము బాబాది ధ్యానం చేసి రోజు బిందె తాగి, రోజు ప్రతిరోజు పొద్దున సాయంత్రం నాకు ఇది లేదు అది లేదు అనకుండా ఏది లేకున్నా తన భారం మన భారం బాబానే మోస్తాడు. భారం నాపై వేయండి అంటున్నాడు బాబా. భారం నాపై వేయండి, నేను తీరుస్తా. ఎంత మంచిగా చెప్తున్నాడు చూడండి. ఒక పదం, భారం, మీ భారం నాపై వేయండి, నేను మోస్తా. మనము నిజంగా చెప్తున్నా కరెక్టే, ఒక బండిలో కూర్చుంటాం, ఆ బండి మనం నడిపియం, మరి మాత్రం ఆయనే కూర్చుంటాం.